Hi friends, welcome back to our channel I facts. So ఈరోజు మ్యాటర్ ఏంటి అంటే, నా అన్వేషణ ప్రపంచ యాత్రికుడు అంటే సోషల్ మీడియా వాడేవారికి ఎవరికీ తెలియకుండా ఉండరు. ఈయన ప్రపంచ దేశాలు తిరుగుతూ వీడియోస్ చేస్తున్నారు. అలాగే సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్సే కనిపిస్తున్నాయి. చాలామంది యువత మనీ పెట్టి లాస్ అయి చనిపోతున్నారు. అయితే సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు అలాగే ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ ఏమీ ఆలోచించకుండా వాళ్ళకి డబ్బులు రావడం కోసం బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు. దీనిపై నా అన్వేషణ చాలా సీరియస్గా స్పందించారు. అందులో భాగంగానే Comedian ఆలీ గారిపై కూడా ఘాటు వ్యాఖ్యలు చేశారు. సినిమాలు చేస్తూ సంపాదించిందంతా సరిపోదా, ఇప్పుడు యువతని భ్రష్టు పట్టించడానికి ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు, ఈ డబ్బు మీకెందుకు పనికొస్తుంది అంటూ మాట్లాడారు. నా అన్వేషణ బెట్టింగ్ యాప్స్ కోసం చేసే పోరాటానికి చాలామంది సపోర్ట్గా ఉంటున్నారు. యువత మంచి కోసం చాలా పోరాటం చేస్తున్నారు. కాకపోతే కొన్ని బూతులు మాట్లాడేసరికి నా అన్వేషణ చేస్తున్న మంచిలో కూడా నెగిటివ్ కనిపిస్తుంది. ఇప్పటికీ చాలా మందిపై ఈయన వీడియోలు చేశారు. మొత్తానికి బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేయడం చాలా వరకు ఆపించేశారు. నా అన్వేషణ దెబ్బకి బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేయాలంటే భయపడుతున్నారు ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్. ఎంతో మంచి చేస్తున్న నా అన్వేషణ బూతులు మాట్లాడడం, ఇంట్లో వాళ్ళని తిట్టడం ఆపేస్తే ఇంకా బాగుంటుందని నెటిజన్లు అనుకుంటున్నారు. సో మీరు కూడా బెట్టింగ్ యాప్స్ మాయలో పడకండి, వాటికి కొంచెం దూరంగా ఉండండి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.